Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు మటన్ గ్రేవీ కర్రీ చేశానండి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా టేస్టీగా సూపర్ సూపర్ టేస్టీగా వచ్చిందండి. ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసుకునే ప్రాసెస్ ఏంటో, ఎలా చేసుకుందామో ఒకసారి నేను చూపిస్తాను చూడండి. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్ని నేను శుభ్రంగా కడిగి క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి, హాఫ్ కేజీ మటను ఫ్రెష్గా తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని నీట్గా శుభ్రంగా కడిగేసి వాష్ చేసేసి మనం పక్కన పెట్టేసుకుందాము. కావాలి అంటే మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా మనకి చాలా స్మూతీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఒక ఫోర్ ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే దీనికోసం చిన్నగా మసాలా తయారు చేసుకుంటున్నాను. జీడిపప్పు, అలాగే ఒక నాలుగు లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, విలాచి ఒకటి వేసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఒక నాలుగైదు ముక్కలు వేసుకున్నాను. అంతే అండి, సింపుల్గా ఇదే వేస్తాను. చూడండి ఎంత టేస్టీగా ఎంత సింపుల్గా రెడీ అవుతుందో మనకి మటను. అలాగే చాలా చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ మాత్రం. ఇప్పుడు అల్లం పేస్ట్ చేసుకుంటున్నానండి. నేను ఫ్రెష్గానే తీసుకుంటున్నాను అల్లము. అల్లం మనం మటన్ కర్రీలో కానీ నాన్ వెజ్లో కానీ అప్పటికప్పుడు పట్టి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక త్రీ ఆనియన్స్ కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక ఫోర్ తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలు ఒక రెండు అండి, పెద్దవైతే ఒక రెండు, చిన్నవైతే ఒక మూడు తీసుకోండి. ఇప్పుడు నేను అవన్నీ కట్ చేసి పక్క పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను కుక్కర్లో చేసుకుంటున్నానండి కర్రీని. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ఫోర్ టీ స్పూన్స్, అంటే మనము ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోండి ఆయిల్, ఎందుకంటే మనకి ఎక్కువే పడుతుంది మటన్ కాబట్టి. నాన్ వెజ్లో కొంచెం ఎక్కువగానే వేసుకోండి ఆయిల్ అనేది. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక టూ మనం బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు ఒక రెండు వేసుకోండి. ఆ తర్వాత అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అది మంచిగా గోల్డ్ కలర్ రావాలండి ఆనియన్ అనేది, చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలాగా మనం ఆనియన్స్ అంతా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్ అంతా ఇందులో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి, వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత నేను ఫ్రెష్గా పట్టి పెట్టుకున్నాను కదా అల్లం కూడా ఇప్పుడు వేసేసుకుంటాను అండి. ఎప్పుడైనా సరే ఆనియన్స్ వేగిన తర్వాతే అల్లం పేస్ట్ వేసుకోండి. మనం ఆనియన్ వేగకుండానే అల్లం పేస్ట్ వేసుకోకూడదు. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వేసుకుందాము. అంటే ఒక్కొక్క కర్రీ ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. కొంతమంది అన్నీ కలిపి వేసేస్తారు, కొంతమంది ఏమో విడివిడిగా చేస్తారు. దేనికి దానికి దేని రుచి దానిదే ఉంటుంది.
ఇప్పుడు ఆనియన్స్ అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా కలుపుకుంటున్నాను. మనకి ఎందుకంటే ఫస్ట్ ఆనియన్ ఫ్రై అయిన తర్వాతనే మనం ఇలా వేసుకుందాం ఒక్కొక్కటిగా, అన్నీ కలిపి వేయకూడదు. ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది. ఫ్రై ఫ్రై అవుతున్న టైంలో మనం ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. నేను ఫ్రెష్గా పట్టి పెట్టేసుకున్నాను అల్లం పేస్ట్. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఆ తర్వాత మన నాన్ వెజ్లో అల్లం ఎక్కువనే పడుతుందండి. అల్లం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా నేను కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం మనం పసుపు వేసుకుందాము, తగినంత పసుపు వేసుకోండి. ఆ తర్వాత వీటన్నిటిని కలిపి మనం ఫ్రై చేసుకుందాము. ఇది మంచి కలర్ రావాలండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మటన్ యాడ్ చేసుకోండి. అంటే అనుకోవచ్చు, అంటే ఎప్పుడు చేసే స్టైలే కదా ఇది, తెలిసిందే కదా అని అనే అనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఇది లేదు కొంతగా ఉంది అనుకునే వాళ్ళైతే, నేర్చుకోవాలనుకున్న వాళ్ళైతే ఒకసారి చూడండి ఈ రెసిపీని, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు మటన్ మటన్ వేసేసుకున్నాము. మటన్ వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని మనం సాల్ట్ వేసుకోవాలండి. మటన్ వేసిన వెంటనే మనం సాల్ట్ కూడా వేసేసుకుంటాము. అప్పుడు మనకి ముక్క అనేది చప్పగా ఉండదు. చాలామంది మటన్ ఉడకదు అని చెప్పి సాల్ట్ వేయరు. మటన్ అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో సాల్ట్ వేస్తారు. అస్సలు అలా వేయకూడదండి. మనం మటన్ వేయగానే మనం సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటేనే ముక్క చక్కగా మనకి ఉడుకుతుంది. ప్లస్ ముక్కకి ఉప్పు అనేది పట్టి టేస్ట్గా ఉంటుంది. ముక్క మనం తినేటప్పుడు చప్పగా ఉండదు. నేను ఈ విషయాన్ని ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను. ఒకసారి కొత్తగా చూసే వాళ్ళైతే ఇంతకుముందు పెట్టిన వీడియోస్ కూడా చూడండి. నేను ప్రతి కర్రీలో నేను ఉప్పు ఫస్టే వేసేసుకుంటాను. ముక్కలు వేసినమ్మటే ఏ కర్రీ అయినా సరే అండి నేను ఉప్పు వేసేస్తాను. అప్పుడే మనకి ముక్క అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే మనకి మటన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్నంతా మనము వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసేదాకా మనం ఇలా ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత నేను ఇప్పుడు కారం వేసుకుంటాను. తగినంత కారం వేసుకోండి, మీ టేస్ట్కి తగినంత. నేనైతే కొంచెం కారం ఎక్కువనే వేస్తాను, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి మనకి కారం అనేది ఎక్కువనే పడుతుంది. నేనైతే ఒక త్రీ స్పూన్స్ దాకా వేసుకున్నానండి కారము. ఇది పట్టించిన కారమే అండి, బయటిది కాదు, ఇంట్లోదే. నేను ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను, ఎందుకంటే మనము మళ్ళీ టమాటాస్ కూడా వేస్తాం కాబట్టి మనకి కారం అనేది చూసుకొని వేసుకోండి.
సింపుల్గా అయిపోతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎలా చేస్తున్నాను ఏంటి అనేది అర్థమవుతుంది. ప్లీజ్ లాంగ్ ఉంది కదా అని స్కిప్ చేసి చూడకండి. ఇలాగ చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఏమేమి చేస్తున్నాను అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను టమాటా వేసేసాను. టమాటా వేసేసి ఇప్పుడు కలిపేసి మళ్ళీ ఒక పది నిమిషాలు మనం మూత పెట్టేస్తే టమాటా కూడా మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మీకు చూడండి, ఇలాగా మనం కలిపేసి ఒక పది నిమిషాలు మనం మూత పెట్టేసి వదిలేస్తే మనకి టమాటా కూడా చక్కగా మగ్గిపోతుంది. ఆ తర్వాత మనము దీంట్లోకి కావాల్సిందన్ని వాటర్ వేసుకుందాము. నేనైతే ఒక టూ త్రీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. నాకు మటన్ కూడా పెద్దగా ముదురుగా ఏమనిపించలేదు, మీడియంగా మీడియంగానే ఉంది. అందుకోసమనేసి నేను ఒక three four three glasses water వేసుకున్నానండి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం తీసి చూసుకుందాము. చూస్తే మనకి చక్కగా టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి, టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని ఒక మనకి ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్కి మీరు ఉంచండి. సెవెన్ కానీ ఎయిట్ కానీ విజిల్స్కి మటన్ మనకి చక్కగా, ఎందుకంటే మనం ఒక ట్వంటీ మినిట్స్ మనం స్టవ్ పైనే మగ్గిస్తున్నాము. ఎందుకంటే ఇలా మగ్గడం వల్ల మటన్ మటన్కి రుచి ఎక్కువ వస్తుందండి. ఏదైనా సరే నాన్ వెజ్ కానీ చికెన్ అయినా సరే మటన్ అయినా సరే అండి, మనం ఎక్కువ మగ్గించుకోవాలి. అంటే కారము ఉప్పు అన్నీ పట్టేలాగా మనం ముందే ఉడకపెట్టేసుకోవాలి. ఇలా కుక్కర్ మూత పెట్టకుండా ఆయిల్లోనే అంతా ఫ్రై చేసుకోవాలి మనం. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకొని ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్కి మనం వదిలేస్తే చక్కగా మనకి మటన్ అనేది ఉడికిపోతుంది. చూడండి ఎంత చక్కగా అసలు చిక్కగా గ్రేవీ లాగా వచ్చేసింది మనకి. ఇదిగోండి విజిల్ ఇస్తుంది. నేను ఒక ఎయిట్ విజిల్స్కి పెట్టానండి మటన్ని. ఎయిట్ విజిల్స్కి పెట్టాను.
ఇప్పుడు మటన్.
బాగా ముదురు అయితే కొంచెం టెన్ లెవెన్ పెట్టుకోండి. ఇదిగోండి నేను బగారా రైస్ చేస్తున్నాను. కొంచెం బగారా రైస్ మటన్ కర్రీ అయితే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
ఇదిగోండి, నేను విజిల్ అయిపోయింది, తీసేసాను. ఒక ఎయిట్ నైన్ విజిల్స్కి ఎయిట్ విజిల్స్కి నేను పెట్టాను, తర్వాత తీసాను. చూడండి, చక్కగా మనకి మటన్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఇంకో కొంచెం సేపు ఉంచేసి మనం వేసుకునేవి ఇంకా చూపిస్తాను చూడండి. ఇంతకుముందు మనం పట్టుకున్నాం కదా బాదము, బాదం పప్పు, లవంగాలు, దాల్చిన చెక్క, విలాచి, కొబ్బరి, ఆ పొడి కలిపిన మిశ్రమాన్ని ఇప్పుడు నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇది కలపగానే అసలు చాలా టేస్ట్ అనేది వచ్చేస్తుంది మనకి మటన్కి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి గ్రేవీ అనేది చిక్కగా వచ్చేసింది అనమాట. మనకి వేరే ఏమీ అవసరం లేదు. ఇప్పుడు నేను ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ధనియాల పొడి ఒక టూ టేబుల్ స్పూను ఫుల్గా వేసేసుకున్నాను. ఆ తర్వాత నేను ఇందులో ఇంకా గరం మసాలా ఏమి యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం లవంగా, విలాచి, అలాగే దాల్చిన చెక్క వేసేసుకున్నాం కాబట్టి ఇంకా నేను వేరే మసాలా ఏమీ యాడ్ చేయట్లేదు. ధనియాల పొడి వేసేసాను. ఇప్పుడు మనకి ఇది చక్కగా చిక్కగా వచ్చేసింది చూడండి, ఎంత చిక్కగా వచ్చిందో గ్రేవీ. మనం ఏమీ వేయలేదు. చూడండి ఎలా వచ్చిందో. మనం ఏమీ పేస్ట్ చేసి వేసుకోలేదండి. టమాటా నార్మల్గానే వేసుకున్నాము, ఆనియన్ నార్మల్గానే వేసుకున్నాము. ఆ తర్వాత మసాలా కూడా పెద్దగా ఏమీ వేసుకోలేదు. చిన్నగా ఒక నాలుగు కొబ్బరి ముక్క అలాగే ముక్కలు వేసుకున్నాము, బాదం వేసుకున్నాము, అంతే సింపుల్గా అండి. ఎంత చిక్కగా వచ్చింది చూడండి గ్రేవీ అనేది, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చాలా బాగుంది. ఇది రోటీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, వైట్ రైస్లోకి కానీ సూపర్గా ఉంది. నాకైతే ఒక ఫంక్షన్లో తిన్న ఫీలింగ్ అనిపించింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, మనకి ఇంకా కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను చూడండి. మనకి బగారా రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది, ఇంకా తినేయడమే. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా వచ్చిందో కర్రీ అనేది, సూపర్ సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్లో, ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇస్తే ఇంకొంత ముందుకెళ్తుంది నా వీడియో అనేది, ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది. ఇలా ఇదిగోండి నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఎంత చిక్కగా వచ్చింది చూడండి గ్రేవీ అనేది. మనం పెద్దగా ఏమీ యాడ్ చేసుకోలేదు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకొని చక్కగా మీరందరూ మీ ఫ్యామిలీ అందరూ తినేసేయండి. Thank you so much అండి. నా నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను ఇంకో బగారా రైస్ పెట్టిస్తున్నాను మా వారికి. బగారా రైస్ అలాగే మటన్ కర్రీ వేసి ఇస్తున్నాను, మీ ముందే వేస్తున్నాను చూడండి. ఇదిగోండి కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో, ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయిందండి.
సూపర్ సూపర్గా ఉంది అని అందరూ కాంప్లిమెంట్ ఇచ్చారు, తిన్నారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you.